Manorama లో అందరికీ welcome. Friends, ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం రోజు ఈజీగా తయారయ్యే ఐదు రకాల ప్రసాదాలు చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడు చేసే విధానం చూసేద్దాం రండి. లెమన్ రైస్, దద్దోజనం అలాగే పాయసాన్నం చేయడానికి ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు రైస్ తీసుకొని మంచిగా వాష్ చేసి ఒక కప్పు రైస్కి రెండు కప్పులు నీళ్ళు వేసుకొని రైస్ నానేదాకా అర్ధగంట పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. ఇప్పుడు వేరే ఒక ప్రెషర్ కుక్కర్లో శనగపప్పు పాయసం చేయడానికి పావు కప్పు శనగపప్పు మంచిగా వాష్ చేసి ఒక కప్పు శనగపప్పుకి ఐదు నుంచి ఆరు కప్పుల దాకా నీళ్లు వేసుకొని పప్పు మెత్తబడేదాకా ఉడికించుకోవాలి. ఐదు నుంచి ఆరు విజిల్ వచ్చేదాకా చూసుకొని ఒక్కసారి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకొని పప్పు ఉడకకపోతే మళ్ళా ఉడికించుకోవాలి. ఐదు విజిల్ వచ్చిన తర్వాత పప్పు చెక్ చేస్తున్నాను. పప్పు పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లో షిఫ్ట్ చేసి ఒక స్పూన్ లావు రవ్వ వేస్తున్నాను. రవ్వ పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం కరిగిపోయి రవ్వ అలాగే శనగపప్పు పూర్తిగా దగ్గర అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిలో కొబ్బరి, జీడిపప్పు ముక్కలు అలాగే ఎండు ద్రాక్ష వేయించుకొని పాయసంలో కలుపుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఆఫ్ చేసుకోవాలి. అంతే, పప్పు పాయసం రెడీ అయిపోతుంది. అంతే, ఘుమఘుమలాడే శనగపప్పు పాయసం రెడీ. ఇప్పుడు శనగ గుగ్గిలు ప్రసాదం చేసుకుందాం. శనగ గుగ్గిళ్ళు కోసం నాలుగు గంటల దాకా నానబెట్టి శనగలు పెట్టుకొని ప్రెషర్ కుక్కర్లో శనగలు వేసుకొని ఇవి మునిగేదాకా నీళ్లు వేసుకోవాలి. అలాగే శనగలు మెత్తబడేదాకా ఉడికించుకోవాలి. ఐదు విజిల్ వచ్చిన తర్వాత శనగలు చెక్ చేస్తే పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర అలాగే కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నీళ్లు వడిపోసిన శనగలు వేసుకొని పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
ఐదు నిమిషాల దాకా సిమ్ ఫ్లేమ్ మీద పెట్టుకొని వేపుకోవాలి. ఐదు ఆరు నిమిషాల తర్వాత వే వేపుకున్న తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి గార్నిష్ చేసుకుంటే శనగ గుగ్గిళ్ళు ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇప్పుడు రైస్ ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చి ఆవిరంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఓపెన్ చేసి నాలుగు స్పూన్లు రైస్ పాయసాన్నం కోసం ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ లీటర్ దాకా ఆవు పాలు వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి బౌల్. అలాగే పాలు అంతా ఎగిరిపోయేదాకా ఉడికించుకోవాలి. పాలు దగ్గర పడుతుండగా ఒక కప్పు కండ చక్కెర వేసుకొని ఈ చక్కెర కరిగిపోయి రైస్లో సింక్ అయిపోయేదాకా, దగ్గర అయిపోయేదాకా రైస్ పాలు ఉడికించుకుంటే పాయసాన్నం రెడీ అయిపోతుంది. గరిటెలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొబ్బరి, జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష వేపుకొని పాయసంలో పావు టీ స్పూన్ ఇలాచీతో పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఘుమఘుమలాడే పాయసాన్నం రెడీ అయిపోతుంది. ఇప్పుడు దద్దోజనం ప్రసాదం కోసం చల్లబడిన రైస్ తీసుకోవాలి. అలాగే ఐదు ఆరు స్పూన్లు రైస్లో వేసుకొని రైస్ అలాగే పెరుగు రెండు ఒకటి అయ్యేలాగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు గరిటెలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, జీడిపప్పు ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కొద్దిగా వేగిన తర్వాత పక్కన చల్లగానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగన్నంలో ఒక గుప్పెడు దానిమ్మ గింజలు, కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే చల్లబడిన తర్వాత తాలింపు కూడా వేసుకొని కలుపుకుంటే దద్దోజనం ప్రసాదం రెడీ అయిపోతుంది. మూత పెట్టేసి ఇప్పుడు లెమన్ రైస్ ప్రసాదం చేసుకుందాం. పూర్తిగా చల్లబడిన రైస్లో lemon juice, half lemon juice, అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు గరిటెలో మూడు నుంచి నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆవాలు, శనగపప్పు, అలాగే మినప్పప్పు, పల్లీలు, పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఇవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని మంచిగా కలిపేసి పావు టీ స్పూన్ ఇంగువ వేసి కలుపుకొని, అలాగే పసుపు కూడా తాలింపులోనే వేసుకొని కలుపుకొని రైస్లో వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల దాకా మంచిగా కలుపుకోవాలి. అంతే, లెమన్ రైస్ ప్రసాదం రెడీ అయిపోతుంది. తక్కువ టైంలో ఈజీగా తయారయ్యే ఈ ప్రసాదాలతో పాటు నానబెట్టిన పెసరపప్పు, పానకంతో పాటు పండ్లు, అలాగే టెంకాయ అరేంజ్ చేసుకుంటే తొమ్మిది రకాల ప్రసాదాలు రెడీ.